హాయ్ అండి, ఈరోజు రెసిపీ గుమ్మడికాయతో పాయసం అండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే డెఫినెట్గా ట్రై చేయండి. దీనికి కావాల్సింది గుమ్మడికాయ, పాలు, పంచదార, కొంచెం గీ కావాలి. నెక్స్ట్ ఇలాచీ పౌడర్ ఫ్లేవర్ కోసం. ఇప్పుడు ఒక గుమ్మడికాయ నేను మొన్న లాస్ట్ టైం మార్కెట్కి వెళ్ళాను కదండి, అప్పుడు నేను ఒక పీస్ తీసుకున్నాను. టెన్ రూపీస్ మాత్రమే. టెన్ రూపీస్తో మనకి సూపర్ ఖీర్ రెడీ చేసుకోవచ్చు. సో ముందు దాన్ని పీల్ చేసేసుకోవాలండి. పీల్ చేసుకుని పైన ఉంటుంది కదండి, అది కూడా రిమూవ్ చేసేసి కొంచెం క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసి చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి, తొందరగా కుక్ అవుతుందని. యాక్చువల్లీ ఇది తొందరగానే కుక్ అవుతుంది. కట్ చేసినప్పుడేనండి హార్డ్గా ఉంటుంది. వన్స్ ఇది కుక్ చేసినప్పుడు చాలా తొందరగానే కుక్ అవుతుంది. నేను చిన్న చిన్న పీసులు చేసుకున్నానండి. ఇది పేస్ట్ కూడా చేసుకొని వేసుకోవచ్చు. నేను ఇలా కాదండి, తురుముకొని కూడా వేసుకోవచ్చు. నేను అలా కాకుండా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నాను. కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అవి ముందు కొంచెం గీ వేసుకొని రోస్ట్ చేసుకుంటున్నాను.
దీంట్లో
ముందు జీడిపప్పు బా బాదం వేసుకున్నాను. తర్వాత కిష్మిస్ వేసుకొని అవి కూడా రోస్ట్ చేసేసానండి. రోస్ట్ చేసేసి అదే ప్యాన్లోని గీ ఉంటుంది కదండి, అదే ప్యాన్లో నేను ఈ గుమ్మడికాయ ముక్కలను కూడా వేసేసుకున్నాను.
మనం ముక్కల్ని వేసుకోవాలి. ముక్కలు చేసుకొని వేసుకోవాలి.
ఇంకొంచెం నెయ్యి పడుతుంది, మళ్ళీ నెయ్యి వేసుకున్నాను. దీనికి నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి.
జిఆర్బి నెయ్యి యా
కొంచెం పడుతుంది, మరి చూసుకొని వేసుకోండి.
మ్యాంగో పీసెస్ని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా కొంచెం రోస్ట్ అయిన తర్వాత క్యాప్ వేసేసి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అయినా లో ఫ్లేమ్లో పెట్టి ఇవి బాగా కుక్ చేసుకోవాలండి. అప్పుడే చాలా స్మూత్గా అవుతాయి. ఎప్పుడైతే కుక్ అయ్యాయో అప్పుడు ఆటోమేటిక్గా కలర్ కూడా చేంజ్ అయిపోతుందండి. క్యాప్ తీసి చూసాను, కుక్ అయింది. ఈ టైంలో కూడా మనం ఇవి స్మాషర్తోని మనం స్మాష్ చేసుకోవచ్చు. గట్టిగా మెదిపితే మెత్తగా అయిపోతాయి. లేదు పాలు వేసిన తర్వాత కూడా కుక్ చేసుకోవచ్చు. నేను ముందు పాలు వేసుకున్నాను. పాలు లీటర్ దగ్గర తీసుకున్నానండి. చాలా పలచగా ఉంటే తాగడానికి బాగుంటుందని. మీకు థిక్నెస్ ఎంత కావాలో చూసుకొని పాలు క్వాంటిటీ వేసుకోండి. పాలు కూడా వేసుకున్నాను. ఇంకొంచెం పాలు సరిపోలేదని చెప్పి మొత్తం కలిపండి, లీటర్ దగ్గర వేసుకున్నాను నేను. ఇవి వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ నేను కుక్ చేస్తున్నానండి. ఇది ఒక టెన్ మినిట్స్ వరకైనా కుక్ చేసుకోవచ్చండి. అప్పుడే కొంచెం అది బాగా మెత్తగా అవుతుంది. ఇలా కలిపి కలుపు కలుపుకుంటుంటే అది స్మాష్ అయిపోతుందండి. కొంచెం నేను గట్టిగా మెదిపాను, మెదిపేటప్పటికి అవి స్మాష్ అవుతున్నాయి. అవి చిన్న చిన్న లేయర్స్ లాగా ఫామ్ అవుతాయండి. అప్పుడు అవే టేస్ట్గా ఉంటాయి. మనం తింటున్నప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి. అందుకే ఇంకా టేస్ట్ సూపర్గా ఉంటుంది. పేస్ట్ చేసుకుంటే మనకి ముద్దలా అయిపోతుందండి కీరు. అందుకని చెప్పి నేను పేస్ట్ చేయలేదు, ఇలా ట్రై చేయండి. ఇవి కుక్ అయిపోయిన వెంటనే రుచికి సరిపడా షుగర్ వేసుకోండి. ఫ్లేవర్డ్ కోసం ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. ఆల్రెడీ రోస్ట్ చేసిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నాను. ఇంకొంచెం ఉంచుకున్నాను లాస్ట్లో గార్నిష్ చేసుకోవడానికి అని చెప్పి. ఇలా ఈ షుగర్ మెల్ట్ అయిపోయినంత వరకు, బాయిల్ వచ్చినంత వరకు ఉంచేసి మనం క్లోజ్ చేసుకోవచ్చండి.
ఓకే,
మన కీర్ రెడీ అయిపోతుంది. ప్లేటింగ్ కూడా నేను చేసేసుకున్నాను. చాలా సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే మాత్రం. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. చిన్న పీస్ ఉంటే సరిపోతుందండి, చాలా ఎక్కువ కీర్ అవుతుంది.
ఏంటి కనిపించట్లేదు అని.
కొంచెం పలుచగానే ఉండడానికి ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.